TeamIndia మాజీ cricketer, world cup winner Yuvraj Singh తన రిటైర్మెంట్కు సంబంధించి సంచలన విషయాలు వెల్లడించాడు. కెరియర్ చివరి దశలో తనకు కనీస గౌరవం దక్కలేదని తెలిపాడు. జట్టులో ఒక్కరు కూడా తనకు అండగా నిలవలేదని, దాంతోనే రిటైర్మెంట్ ప్రకటించానని వెల్లడించాడు. తాను కూడా ఆటను ఆస్వాదించలేకపోయానని, గౌరవంగా వీడ్కోలు పలకడమే ఉత్తమమని భావించానని చెప్పాడు. ఒక దశలో తనకు ఎంతో ఇష్టమైన క్రికెట్పై విరక్తి కలిగిందని కూడా చెప్పుకొచ్చాడు. సుదీర్ఘకాలం భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించిన YuvrajSingh ధోని సారథ్యంలో TeamIndia గెలిచిన టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఏడు, వన్డే ప్రపంచ కప్ రెండు వేల పదకొండు విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. వన్డే ప్రపంచ కప్లో ఓవైపు క్యాన్సర్తో పోరాడుతూనే అద్భుత ప్రదర్శనతో ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. ఆస్ట్రేలియాతో జరిగిన క్వార్టర్ ఫైనల్లో యువీ రక్తపు వాంతులు చేసుకున్న ఘటన ఇప్పటికీ అభిమానుల కళ్లలో కదలాడుతూనే ఉంటుంది. క్యాన్సర్ జయించి రీ ఎంట్రీ ఇచ్చిన YuvrajSingh మునుపటిలా సత్తా చాటలేకపోయాడు. పేలవ ఫామ్తో జట్టులో చోటు కోల్పోయి రెండు వేల పంతొమ్మిది వన్డే ప్రపంచ కప్ ముందు అన్ని ఫార్మాట్ల ఆటకు వీడ్కోలు పలికాడు. YuvrajSingh రిటైర్మెంట్ అయిన సమయంలో TeamIndia కెప్టెన్గా viratkohli ఉన్నాడు. అయితే ఏనాడు కోహ్లీని YuvrajSingh నిందించలేదు. కానీ జట్టులో తనకు ఎవరి నుంచి సరైన మద్దతు లభించలేదని భారత టెన్నిస్ స్టార్ సానియా మీర్జా తాజాగా నిర్వహించిన పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో తెలిపారు. కెరియర్ చివరి దశలో ఆటను ఆస్వాదించలేకపోయానని చెప్పాడు. ఆటను ఎంజాయ్ చేయనప్పుడు నేను క్రికెట్ ఎందుకు ఆడాలి అనే భావన కలిగిందన్నాడు. జట్టులో కూడా ఎవరి మద్దతు లభిస్తున్నట్లు అనిపించలేదని, కనీస గౌరవం కూడా దక్కలేదన్నాడు. తాను జట్టుకు భారంగా ఉన్నట్లు చూశారని, దాంతో ఆటలో కొనసాగడం భావ్యం కాదని అనిపించిందన్నాడు. మానసికంగా తీవ్ర ఒత్తిడికి గురయ్యానని, ఏ రోజైతే ఆడడం ఆపేశానో ఆ రోజే తాను మళ్లీ యువరాజులా మారిపోయానంటూ చెప్పుకొచ్చాడు. ఇదే ఇంటర్వ్యూలో టీనేజ్ వయసులో తన సామర్థ్యాలపై తలెత్తిన ప్రశ్నలను YuvrajSingh గుర్తు చేసుకున్నాడు. వాటిని తాను అవమానంగా భావించడం మరింత మెరుగయ్యేందుకు కష్టపడ్డానని తెలిపాడు.